ముక్కోటి ఏకాదశ్రాలి మీరు చూడండి తిరుపతి పట్టదు శ్రీశైలం పట్టదు భద్రాచలం పట్టదు దేశంలో ఏ హోమమూ పట్టదు మొత్తం అందరూ అక్కడే ఉంటారు ఆ రోజు మహాపుణ్యం మహాపుణ్యం చేసిన పాపాలన్నీ పోతాయి అంటే అన్ని పాపాలు చేశాడు అన్నమాట ఈయన అసలు ముందు వీళ్ళు పాపాత్ముడు కింద గమనించాలి ముక్కోటి ఏకాదేశ్వరి పని కట్టుకుని కొల్లు కడుతున్నాడంటే ఇంత పాపాత్ముడు ఇంకో గుళ్ళేడు పాపం చేయని వాడు వెళ్లాల్సిన పనిలా వాడు ఇంటో వాడు ఉంటాడు ఖచ్చితంగా నేను ఏ పుణ్యక్షేత్రానికి ఏ ఏ పుణ్యక్షేత్రానికి ఏ పుణ్య తీర్థానికి ఏ పుణ్యతిథి నాడు నేను వెళ్ళను ఎందుకంటే నేను ఏ పాపమూ చేయలేదు పోవలసినవేం లేవు నాకు ఇంకా నాకు అవసరం లేదు వెళ్ళవలసిందే ఈ పిచ్చి వదులుకోండి దయచేసి ఎందుకంటే ప్రమాదాలు అక్కడే జరుగుతున్నాయి ఒకే క్షేత్రం ఒకే రోజు ఒకే సమయం గోదావరి పుష్కరాల్లో ముప్పై మంది ఎందుకు చచ్చిపోయారో అందరికీ తెలుసు అదే రోజు అదే ముహూర్తం అంటే అలాగే జరుగుతాయి ఏమిటా పిచ్చి ఏమిటా వెర్రి బాగా మనస్సు నిండా బుర్ర మట్టి పెట్టేసుకుని మనస్సు ఆ రోజే చూడాలి అలాగే వెళ్ళాలి ఏమైనా సరే వెళ్ళాలి అంటే ప్రమాదాలే జరుగుతాయి శరీరాన్ని మించిన క్షేత్రం లేదు మనస్సుని మించిన తీర్థం లేదు సత్ప్రవర్తన కలిగి ఉంటే నువ్వు నువ్వే ఒక పుణ్యక్షేత్రం నీకు నువ్వే ఒక పుణ్యతీర్థం అటువంటి అటువంటి మానవత్వాన్ని నింపడానికి సాటి మనుషుల పట్ల సానుభూతితో ప్రవర్తించడానికి పరోపకారమే జీవితంగా బతకడానికి నా ప్రసంగం ఏమాత్రం ఉపయోగపడినా నేను ధన్యుణ్ణి నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మ ధన్యుడు